Praise Lord. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. మనిషికి రూపాన్ని ఇచ్చింది దేవుడే, మనిషికి అందాన్ని ఇచ్చింది దేవుడే, సౌందర్యాన్ని ఇచ్చింది దేవుడే. అయితే నేటి దినాల్లో దేవుడిచ్చిన సౌందర్యం సరిపోక మనుషులు విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. లేనిపోని రూపాలు తెచ్చుకుంటూ ఉన్నారు. ఎంతో డబ్బు ఖర్చు పెడతా ఉన్నారు, ఎంతో ప్రయాసపడతా ఉన్నారు. ఇటీవల నేను ఒక హీరోయిన్ గురించి వింటున్నాను. ఆమె తన ముఖ రూపాన్ని సరిచేసుకోవడానికి ఎన్నో సర్జరీలు చేయించుకుందంట. చివరికి ఆమె చనిపోక తప్పలేదు. తన కాలం అయిపోయిన తర్వాత, తన సమయం అయిపోయాక ఆమె చనిపోక తప్పలేదు. లోకంలో మనం అందం కొరకు ఎంత పరితపించినా మన అందము మోసమే, సౌందర్యం వ్యర్థమే. అలా అని పరిశుభ్రంగా ఉండొద్దు అని బైబిల్ చెప్పట్లేదు. వ్యర్థమైన అలంకరణల కోసం, వ్యర్థమైన సౌందర్య పోషకాల కోసం మనం పరితపించొద్దు. మనకు దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడు మనకిచ్చిన బలాన్ని, దేవుడు మనకిచ్చిన ధనాన్ని మంచి వాటి కొరకు వాడుకోవాలి. నీ కడుపు నిండా తినాలి, నీ అవసరాలు తీర్చుకోవాలి, పరిశుద్ధత కొరకు, పరిశుభ్రత కొరకు, చక్కని వస్త్రాల కొరకు, గృహ అవసరాల కొరకు వాడుకోవాలి. కానీ లేనిపోయిన వాటి కొరకు ప్రాకులాడకూడదు. వాక్యానికి విరుద్ధంగా మనం జీవించకూడదు. వాక్యం పరిశుద్ధతకు పెద్దపీట వేసింది. అంతరంగాన్ని పరిశోధించే దేవుడు అంతరంగంలో కుళ్ళుంచుకొని, అంతరంగంలో పాపం ఉంచుకొని, అంతరంగంలో వేషధారణ ఉంచుకొని పైకి నువ్వు ఎంత అందాన్ని ప్రదర్శిస్తే ప్రయోజనం ఉంది? సాధుత్వము, మృదుత్వము, గుణం అనే అక్షయ అలంకారం దేవుడు కోరుతున్నాడు. ఇతరుల్ని ప్రేమించే స్వభావం, గౌరవించే స్వభావము, లోబడే స్వభావము, స్వార్థం లేని స్వభావము నీలో ఉంటే అదే గొప్ప అందం. అప్పుడు నువ్వు అందంగా కనబడతావు. ఇతరులని అర్థం చేసుకుంటూ కుటుంబంలో, సమాజంలో, సంఘంలో నువ్వు దైవికంగా జీవించినప్పుడు ఈ ప్రపంచంలో హీరో హీరోయిన్ల కన్నా నువ్వు అందంగా ఉంటావు. అదే యెహోవా యందు భయభక్తులు అని పిలువబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలను, పురుషులను దేవుడు కొనియాడతాడు. మరి ఆయన యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. అందం కంటే, సౌందర్యం కంటే ప్రభు మహిమ కొరకు బ్రతికి దేవుని ద్వారా మెప్పు పొందుకుందాం.